జిల్లా కేంద్రంలోని పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి నివాసం ఇందిరాభవన్లో సీఎం సహాయాన్ని చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా MLC జీవన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్, పట్టణ అధ్యక్షుడు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, సీఎం సహాయాన్ని చెక్కుల లబ్ధిదారులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు. మాజీ ఎంపీ పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి జన్మదిన వేడుకలను ఈ సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉందని, గత సంవత్సరం క్రితం కాంగ్రెస్ పార్టీ ఏర్పడి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారని, తదుపరి విద్య, వైద్యం, చదువు, ఆరోగ్యానికి సంబంధించిన వైద్యం పేదలకు భారం అవుతుందని ప్రభుత్వ పరంగా సౌకర్యం కల్పించాలన్న భావనతో Young India Integrated Residential School నిర్మాణం చేపడుతున్నట్లు ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశారని గుర్తు చేశారు.
మదన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
ఆ మధు యాష్కి గారి వాళ్ళ జన్మదినం అవ్వ. వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఉండేది అవుతుందో అటు పార్టీ పరంగా పార్టీ బలోపేతం కృషి చేస్తూ ముఖ్యంగా ప్రజాసేవయే పరమావధిగా ఏదైతుందో వారి జీవితకాలం వెచ్చించాలని చెప్పని ఆ భగవంతుడు ప్రార్థిస్తామని చెప్పారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఎందుకు చెప్తున్నాను అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి పది సంవత్సరాల కాలం టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండేనవ్వా. మన సంవత్సర కాల క్రితం ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అంటే వాస్తవంగా ఈ విద్య వైద్యం అంటే చదువు, వైద్యం అంటే ఆరోగ్యానికి సంబంధించి, ఈ రెండు కూడా ఎంత పేద కుటుంబమైనా ఆర్థికంగా భారం అవుతుంది. పిల్లల చదువు అనేది ప్రధానం అమ్మ. ఎందుకంటే మన భవిష్యత్తు అనేది మన తదుపరి మన పిల్లల మీద ఆధారపడి ఉంటది కాబట్టి పిల్లల చదువు అనేది ప్రధానం. అట్లాగే మన ఆరోగ్యం కూడా ప్రధానం. ఈ రెండు కూడా ప్రభుత్వ పరంగానే మనం సౌకర్యం కల్పించాలి. ఒక విధంగా ఇది రాజ్యాంగం నిర్దేశించి మనం ఏ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని నిర్దేశించిండో ఆ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా పార్లమెంట్లో కూడా చర్చ జరిగిందమ్మా. మన పిల్లల చదువు అనేది ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఒక విద్యాలయాలు ఉన్నాయి. ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి విద్యాలయాలలో మన పిల్లల్ని చదివించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తున్నాం, ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి విద్యాలయాలలో మనం ఆశించిన మేరకు మన బోధన పొందగలుగుతామా లేదా అనేటువంటి ఒక భావనతోని ప్రైవేట్ విద్యాలయాలు పట్టిపోతుంది. నిజామాబాద్ ప్రైవేట్ వర్గాలు ఏమైతున్నది, ఫీజులు మనకు ఆర్థికంగా భారం అవుతుంది. ఎంత పాఠశాల విద్య అయినా కానీ సంవత్సరానికి దాదాపు ఒక యాభై వేల రూపాయల కట్టయిపోతుంది మన సంపాదన ఎంత ఉన్నా కానీ. ప్రభుత్వ పరంగా ఉన్నట్టుగా విద్యాలయాలు ఉపయోగించుకుంటూ ఇక్కడ మనం లభించని విద్య ఉంటే అప్పుడు మనం ప్రైవేట్ పరంగా పోతే తప్పులేదమ్మా. ఇప్పుడు ఈ గురుకుల ఆశ్రమ పాఠశాల కనుక మన గురుకుల ఆశ్రమ చేరి ఉన్నాయబ్బా రెసిడెన్షియల్ స్కూల్స్, అందులో నిజంగా మంచి అంటే మంచి బోధన ఉంటుంది. అంటే నాకు ఆశ్చర్యకరం ఏమంటే నేను ఒకటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పోయాను నేను ఇక్కడ. అది మొదటి సంవత్సరం చేరిక రెండు వందల నలభై మంది పిల్లలు చేరే అవకాశం ఉన్నది. ఆ మొదటి సంవత్సరం చేరే అవకాశం రెండు వందల నలభై మంది పిల్లలు ఉంటే చేరింది ఏదైతుందో నూట పద్నాలుగు మంది చేరింది, ఇంకా వంద సీట్లు ఖాళీ ఉన్నాయి. అంటే మనం తెలియకపోవడంతోని నిన్న బహుశా నువ్వు వచ్చినావా, నిన్న రాళ్ళు తప్పించినావు. ఇంత మంచి బోధ ఉంది మన ఎస్సీలకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంది ఆ సీట్ దాంట్లో, ఎనభై ఐదు శాతం సీట్లు ఎస్సీలకి అని చెప్పండి. అట్లాగే ఎస్టీలకు ఉన్నాయి, కస్తూరిబా విద్యాలయాలు ఉన్నాయి, జ్యోతిబా పూలే బీసీలకు ఉన్నాయి, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. ఇవన్నిట్ల చేరికకు మనకు అవకాశం ఉన్నది అంటున్నాయి. దాన్ని వినియోగించుకున్నట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి అంటున్నాయి. ఇప్పుడు వసతి సౌకర్యం మెరుగు చేయాలని చెప్పి ప్రభుత్వం ఈసారి Young India integrated residential school అని చెప్పని ప్రతి నియోజకవర్గానికి కూడా మంజూరు చేస్తుండే వంద కోట్లతో. మన Jagtial కూడా ఏదైతుందో ఈ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ కింద వంద కోట్లతో మనకు పాఠశాల మంజూరైంది. ఈ చల్గల ప్రదర్శన క్షేత్రం ఉన్నది మెయిన్ రోడ్డు మీద, అందులో నిర్మాణం చేస్తామని చెప్పండి. విద్యతో పాటుగా వైద్యం, ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడికి వైద్య హాస్పిటల్ ఏదైతుందో మన Jagtial integrated mother and child care మాతా శిశు సంరక్షణ కేంద్రం అని చెప్పండి. నేను మా మిత్రులు మా యువజన కాంగ్రెస్ సోదరులను ప్రత్యేకంగా కోరుతున్నాను. ప్రభుత్వ పరంగా మనం ఏదైతే వైద్య సదుపాయం కల్పించే అవకాశం ఉంటుందో మనం ఏంటి మోటివేట్ the people. ఇప్పుడు మిత్రుడు రాజేష్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ, ఇది మన బాధ్యత అని చెప్పంటున్నా. ప్రభుత్వ పరంగా ఏవైతే సేవలు ప్రజలకు అందింపచేసే అవకాశం ఉన్నదో వాటిని ప్రజలకు చేరవేయడం మన బాధ్యత అని చెప్పంటున్నా. ఇది our social responsibility, political responsibility అని చెప్పంటున్నా. దీంతో ఏదైతుందో మనకు కొంత తృప్తి వస్తుంది. ఇక్కడ లభించిన వాటికి బయట పోతాం, అది వేరు విషయం. అది వీళ్ళు చిన్న పాలు పిల్లలవ్వ ఆ ఇంక్యుబేటర్లు పెడతారు, వేడి తక్కువ ఉంది, బరువు తక్కువ ఉంది పిల్లోడికి అని చెప్పని ఆ అద్దాలలో పెడతారు. అద్దాలలో పెడితే రోజు వాళ్ళు ఎన్ని రోజులు నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు ఎంత తెలియదు తల్లి చెప్పండి. ఇక్కడ మనకు అద్దాలు ఉన్నాయి. మరి Jagtial ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే మాతా శిశు సంరక్షణ కేంద్రాలలో ఇంక్యుబేటర్స్ ఆ అద్దాలను పెడతారు, పాపలు పిల్లలు పెడతారు కదా, అవి ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ పెట్టుకుంటే మనం ఉచితంగా సదుపాయం పొందుతామని చెప్పి అంటున్నా. అది దాన్ని వినియోగించుకోవాలని చెప్పండి. దానితో ఆరోగ్యశ్రీ కూడా ఆరంభింపజేసింది. ఆరోగ్యశ్రీ కూడా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా దశకరణ అప్పుడు రెండు వేల నాలుగు ఐదులో అమ్మ, అంటే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఏదైతున్నదో దేశంలో ఎక్కడా లేనప్పుడు, ఈ ఆరోగ్యశ్రీ అనేది దేశంలో ఎక్కడ లేనప్పుడు, అప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతున్నదో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీని ఆరంభింపజేసిందమ్మా. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీలో కేవలం మన రేషన్ కార్డు ఉంటే, రేషన్ కార్డు కలిగి ఉంటే నీకు పూర్తిగా ఉచిత వైద్య సదుపాయం పొందే విధంగా మనకు హక్కు కలిగించింది తల్లి. ఇరవై సంవత్సరాల కింద ఇది ఆరంభింపజేయబడ్డ మన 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 రాష్ట్రం. అప్పుడు దేశంలో ఎక్కడ లేదు. రాజశేఖర రెడ్డి గారు నిజంగా చెప్పంటున్నా, అంటే ఒక విధంగా దేవుడు ఎక్కడ ఉంటాడో కానీ మనకు దేవునిలా ఏదైతుందో నిరుపేద వర్గాలకు అండగా నిలబడ్డది రాజశేఖర రెడ్డి గారు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్ప తప్పదని చెప్పండి. విద్యతో పాటుగా వైద్యం, ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడికి వైద్యం ప్రభుత్వంకి వెళ్ళి సహాయం పొందడానికి వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వ పరంగా మనం పొందే సహాయము అంటే మనం పెట్టిన ఖర్చులో ఒక చారాన ముప్పై పైసలు వస్తాయి అవ్వ, ఉన్నమాట చెప్తున్నాయి. మనకు లక్ష రూపాయలు ఖర్చు అయితే ముప్పై వేలు వస్తున్నాయి, రెండు లక్షల రూపాయలు ఖర్చు అయితే యాభై వేలు అరవై వేలు వస్తాయి అవ్వ. అంటే మిగిలిన సొమ్ము అయితే మనం ఆర్థిక భారం అవుతున్నది కదా. సరే, ఎంత వస్తే గంతే కొంత సహాయం పొందుతున్నాం అని చెప్పి మనం తృప్తి పొందుతున్నాం. దీనికన్నా ముందు ఏం ఆలోచించాలంటే అసలు ఆర్థికంగా మన మీద భారం పడకుండా వైద్య సదుపాయం ప్రభుత్వ పరంగా పొందడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు వందకు వంద శాతం మన కుటుంబం మీద భారం పడకుంటే ఏదైతుందో మనకు ఉచితంగా వైద్య సదుపాయం పొందే అవకాశం వస్తుంది. ఆ ప్రయత్నం మనం చేస్తలేం. ఆపదలు ఏం చేస్తున్నాము? ఏ దవాఖానా ఏ డాక్టర్ అందుబాటులో ఉంటే అక్కడ పోతున్నాం, వైద్యం చేసుకుంటున్నాం, ఆర్థిక భారమైన. ఒక విధంగా మనకు ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం అందించేటువంటి ఒక ఏదైతే ఆసుపత్రులు ఉంటాయో కొంత విశ్వాసం సన్నగిలుతుంది. ఇంకా దాన్ని మనం పెంచుకోవాలి. మనకు అనుమానం ఏంటంటే ప్రభుత్వ పరంగా ఆసుపత్రులు పోతే మనం ఆశించిన మేరకు వైద్య సదుపాయం లభిస్తూ లభిస్తూ చెప్పారు. ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వైద్యాలయాలలో వైద్య సదుపాయం పొందితే మనకు హక్కు. సపోజ్ డాక్టర్ యాళ్ళకు కనబడకుంటే డాక్టర్ ఎక్కడ పోయినా అడగలుగుతూ నాకు ఫోన్ చేస్తాం, మా డాక్టర్ రాలేదంటాం. ప్రైవేట్ వాళ్ళ దగ్గర పోతే అలా అది కూడా చెప్తామో చెప్పడు తెలియదు చెప్పంటూ నేను. ఇప్పుడు ఇక్కడ మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉందమ్మా, Jagtial లో మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉన్నది. ప్రసూతికి సంబంధించి ప్రసూతి దయచేసి అందరు కూడా మన బిడ్డలు తల్లుడైతే తప్పనిసరిగా తల్లులకి ఏదైతుందో ప్రసూతి ప్రసూతి కొరకు ఏదైతే ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో పూర్తిగా ఉచితంగా మనకు సిజేరియన్ ఎనకం చేస్తారు అంటున్నాను. దాన్ని వినియోగించుకోవాలి తల్లి అంటున్నాను. మనం ఏమవుతుంది, ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి మాతా శిశు సంరక్షణ ఆసుపత్రిని కొంతమంది అమాయకత్వంతో తెలవకనుకోండి, కొంతమంది ఏదైతున్నదో విశ్వాసం లేకనుకోండి, ప్రైవేట్ పోవడంతో మనకు అప్పుడు మూడు లక్షలు ఉండే పరిమితి. దాన్ని ఎక్కువ వినియోగానికి వచ్చింది అప్పుడు మూడు లక్షలైనా కానీ నాకు గుర్తు, అప్పుడు నేను ఎమ్మెల్యే ఉంటే. తదుపరి కాలంలో ఏదైతుందో దాన్ని ఐదు లక్షలు చేసి, ఇప్పుడు పరిమితి ఏదైతుందో మన ప్రభుత్వం ఇప్పుడు దాన్ని పది లక్షలు చేసి, ఇప్పుడు హార్ట్ అటాక్ వస్తా, గుండె బీమారు వస్తుంది తల్లి, మనం పూర్తిగా ఉచితంగా ఏదైతే ఉందో గుండె బీమారికి ఆపరేషన్ పొందే అవకాశం ఉంది. మా డ్రైవర్ ఉండవు, నా సొంత మా నా కారు నడుపుతున్న డ్రైవర్ యాకూబ్ అని చెప్పినాడు తల్లి, ఏదో నెల జీతం మీద బతుకుతాడు. నేను ఆరోగ్యశ్రీ వైద్యం చేపియాలని చెప్పని కరీంనగర్ ఏ ఆసుపత్రిలో అయితే ఆరోగ్యశ్రీ కవరేజ్ ఉన్నదో ఆడికి రెఫర్ చేయించి అక్కడ దాన్ని అడ్మిట్ చేయించి వచ్చింది. అంటే దాన్ని నమ్ముకుంటే నేను చేయించిన, నేనైతే నా సొంత డ్రైవర్ను పట్టకపోయి ఏదైతుందో ఆరోగ్యశ్రీ చేయించింది. ఎందుకు? మనకి ఆర్థిక భారం కావద్దని చెప్పారు. మనం కూడా మీరు కూడా ఏదైతుందో సాధ్యమైనంత వరకు ఒక హార్టే కాదు తల్లి, హార్ట్తో పాటు ఏదైతుందో మూత్రపిండాలు ఉంటాయి, నెఫ్రాలజీ జాలపు ఏదైతుందో మూత్రపిండాలు రాళ్ళొస్తున్నాయి. ఇది పెద్ద అది మన దగ్గర ఆ నీరు చిక్క ఉండు లేకుంటే టమాటా ఆకుకూరలు తింటే ఏదైతుందో మూత్రపిండాల రాళ్ళు వస్తాయి. ఈ మూత్రపిండాల రాళ్ళకి ఏదైతున్నదో మనం కొంత జాగ్రత్త పడాలి. ఇది మనకు ఆరోగ్యశ్రీల కవరేజ్ ఉన్నది. మనం లేక ఏం చేస్తున్నాం, బయట పోయి చేసుకున్న కల్లా వేల రూపాయలలో లక్షల రూపాయలు మనకు ఆర్థిక భారం అవుతుందని చెప్పండి. ఇట్లా ఒక్కొక్క వ్యాధిని ఏ తీసినా కానీ క్యాన్సర్ ఉన్నది తల్లి, క్యాన్సర్ చావు బతుకుల మధ్య మనం ఏదైతుందో కొట్టుమిట్టారు. దురదృష్టం రాకూడదు ఎవరికి కూడా మనకు, ఎందుకంటే అది వచ్చిందంటే కొంత సమయం పొడిగించుకోవడం తప్ప పూర్తిగా నయం కావడం అనేది కష్టం తల్లి. అయినా మనం ఏం చేస్తాం, ఆశ, జీవితం మీద మన బతుకు మీద ఆశ. మన పొలాన్ని ఏం చేస్తారు, ఆయనతో ఉన్నది లేనిదంతా అప్పో సప్పో గెట్టు అమ్మో చేసి చేపిస్తారు. అది మనకు ఆర్థిక భారం. ఇది క్యాన్సర్ ఏదైతుందో వందకు వంద శాతం నీకు ఉచితంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నదే అంటారు. ఎవరు కూడా క్యాన్సర్ పైసలు పెట్టి వైద్యం చేసుకోవద్దు. మీకు ఎక్కడ సార్ ఎక్కడ పోవాలి నేను అని చెప్పంటే ఒక ఫోన్ కొట్టున్నా, నాకు ఒక ఫోన్ కొట్టండి అంటే నేను ఇలా ఆరోగ్యశ్రీలో వైద్య సదుపాయం ఉన్నటువంటి రుగ్మతలు, బీమార్లు అవి ఎవరు కానీ అవ్వ అది హార్ట్ నొప్పి కానీ, మూత్రపిండాలే కానీ, క్యాన్సరే కానీ, ఆర్థో బొక్కలు ఉంటే చెప్పంటు నేను ప్రమాద బారిన పడతాం మనం, అది కూడా కవరేజ్ ఉన్నది. నరాలకు సంబంధించి ప్రమాద బారిన పడ్డట్టయితే నరాలకు సంబంధించి మెదడుల అదవుతుంటది. సాధారణ బీపీ పెరిగిపోయి మనకు క్లాట్ అవుతుంది, బ్లడ్ క్లాట్ అవుతుంది, లేక బ్లీడింగ్ అవుతుంది. ఇవి కూడా ఏదైతుందో మనకు ఆరోగ్యశ్రీ కవరేజ్ నైంటీ పర్సెంట్ ఆఫ్ రుగ్మతలు, తొంభై శాతం బీమారు వీళ్ళ ఆరోగ్యశ్రీలో మనం సదుపాయం పొందొచ్చా. మీకు ఎందుకు పద్ధతి చెప్తా, ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చింది కదా, ఏదో కొద్ది సాయం లభిస్తుందని చెప్పని మీరందరూ కూడా ఆరోగ్యశ్రీని వినియోగించుకోలేక పైసలు పెట్టి వైద్యం చేయించుకొని సరే ఎంత గంట అని చెప్పని మీరు దరఖాస్తు పెట్టుకుంటే ఇప్పుడు ప్రభుత్వం కలిగి కొత్త సాయం పొందుతున్నారు. మీరు ఏ విధంగా మీరు అందరు గట్ట ఈ ఆరోగ్యశ్రీని వినియోగించుకుని ఉండి ఉన్నట్టయితే మీ మీద ఒక్క రూపాయి భారం పడకపోతున్నారు.